అందరికీ నమస్కారం. నా పేరు రోజారాణి దాసరి. శీర్షిక: నేలను ముద్దాడబుద్దయితుంది. మా నేల మా కాళ్ళను ముద్దాడనే లేదు. మా ప్రకృతిలో మా వేలిముద్రలు ఒక్కచోటైనా అచ్చవనే లేదు. చక్కగా కొన్ని నవ్వులన్నా నవ్వలేదు, అప్పుడే చుక్కలైపోయినాం. ముద్దుగా కొన్ని ముచ్చట్లన్నా పెట్టలేదు, మట్టిలో భాగమైపోయినాం. మేము పుస్తకాల మూటలు మోయనే లేదు, కానీ మా గురించిన వార్తలు ఎన్ని పుస్తకాలు మోస్తున్నాయో. మేము ముద్దు ముద్దు ఫోజులిచ్చి ఫోటోలు దిగనే లేదు, కానీ మా మృతదేహాల ఫోటోలు మీరెన్ని చూస్తున్నారో. పాల కోసం ఏడ్చే పసిపాపలం కాదు మేము, కొన ప్రాణంతో కొట్టుకుంటున్న రెక్కలిరిగిన పక్షులం. మా నేలంతా బలిపీఠమే, మాకు రోజూ తిరునాళ్ళే. అయ్యో, ఆయుధాలకు ఆకలేస్తున్నట్టుంది, కొన్ని దేహాలను అందంగా అమర్చి వడ్డించండి. బాంబులకు దాహమేస్తున్నట్టుంది, కొంత రక్తాన్ని అందించండి. నిత్యం జరిగే ఈ తిరునాళ్ళు ఆగేదెన్నడో, నిత్యం జరిగే ఈ తిరునాళ్ళు ఆగేదెన్నడో, ఈడ శాంతి మంత్రం వినిపించేదెన్నడో. ఆ మంత్రమే జోలపాట లెక్క వినాలని కోరుకుంటున్నాం మేము. ఆ మంత్రమే జోలపాట లెక్క వినాలని కోరుకుంటున్నాం మేము. ఆ రోజు ఆఖరి నిద్ర కాక రాత్రి పండుకుంటే మళ్ళా తొలిపొద్దు చేసే తొలిపొద్దు చూసే చక్కటి నిద్ర పోబుద్దయితుంది. రాత్రి పండుకుంటే మళ్ళా తొలిపొద్దు చూసే చక్కటి నిద్ర పోబుద్దయితుంది. పొద్దున లేచినాక పొద్దున లేచినాక రక్తంతో తడవని నేల కనిపిస్తే మళ్ళా మళ్ళా ముద్దాడబుద్దయితుంది. పొద్దున లేచినాక రక్తంతో తడవని నేల కనిపిస్తే మళ్ళా మళ్ళా ముద్దాడబుద్దయితుంది. Thank you.